ప్రముఖ పర్యాటక కేంద్రం తాజంగిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంబరాన్నంటాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం తాజంగి గ్రామంలో జాతరను మించి అన్నట్లుగా చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది తాజంగిలో వేడుకలు జరపడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది ఒక్కసారిగా వందలాది మంది గోపికలు చిన్ని కృష్ణులు చేసిన సందడి అంతా ఇంతా కాదు. శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. అదే సమయంలో స్థానికులు కోలాటాలు, దింసా నృత్యాలతో అక్కడకు చేరిన భక్తజనానికి ఆహ్లాదాన్ని పంచారు. కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఏటా వందలాది మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచిత వైద్యం అందించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా నిర్వాహకులు ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఇతర జిల్లాల నుంచి తరలివచ్చిన భక్తులు వేడుకల్లో పాల్గొని ఆనందించారు. అనంతరం ఉట్టికొట్టి వేడుకలను ఘనంగా ముగించారు.